అందరికీ హాయ్ అండి. చింత చెట్టు చింత చిగురు అయితే తెంపుతున్నా ఇప్పుడైతే. చెట్టు అయితే చిన్నగా ఉంది, బాగుంది కదా, మొత్తం గ్రీనరీ, చిన్న చింత చెట్టు. ఇక్కడ గింజలు పడి మొలిసింది చెట్టు అయితే. ఈ చిన్న చింత చెట్టుకైతే ఇగో చింత చిగురు అయితే ఇంతవరకు అయితే వెళ్ళిందండి. పప్పులకు సరిపోద్ది మాకైతే. పప్పు చింత చిగురు అయితే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ చెట్టుకున్న చింత చిగురు మొత్తం కోసుకున్నా అండి. ఇదంతా మొత్తం తెల్ల గలిజేరు కూర చూడండి. ఇక్కడనైతే పొలంలోనైతే గడ్డి వరుసకుపోయినట్టు ఇది మొత్తం తెల్ల గలిజేరు కూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. ఇక్కడ ఇక్కడ వాటర్ పడుతుంటుంది, ఎండలకు అనేది లీవ్స్ అనేది మొత్తం ఎండిపోకుండా ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఎక్కువ శాతం ఊర్లలో బర్రె బచ్చలి అలం అంటారు, ఎక్కువ బర్రెలు తింటాయని. మళ్ళీ దీనినే పునర్నవ తెల్ల గలిజేరు కూర అని కూడా అంటారు. ఊర్లలో ఉన్న వాళ్ళకి కొంతమందికి అయితే యా పునర్నవ తెల్ల గలిజేరు కూర అంటే తెలియదండి, బర్రె బచ్చలి అలం అంటేనే తెలుస్తుంది. ఎందుకంటే బర్రెలే తింటాయని కొంతమంది అనుకుంటుంటారు. తెల్ల గలిజేరు కూర చాలా మంచిదండి హెల్త్ పరంగా. నేనైతే ఇప్పుడు ఈ ఆకు మొత్తం కోసుకుంటున్నా.